ఉత్సవ కమిటీ జాతరను విజయవంతం చేయాలని, మేడారం జాతర ఖ్యాతిని ప్రపంచానికి చాటాలి. సమ్మక్క సారలమ్మది ఉద్యమ చరిత్ర. జాతరను డిస్టర్బ్ చేయాలని కొందరు చూస్తున్నారు. వనదేవతలను పూజించే తీరులో ఎక్కడా లోపాలు ఉండద్దు. ఇప్పటికే అమ్మవార్లకు ముప్పై లక్షల మంది దర్శించుకున్నారు. జాతరకు విడుదలైన ప్రతి రూపాయి లెక్కలు ఉన్నాయి. శాశ్వత ప్రతిపాదికన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి మర్చిపోయాము. పెద్దల సభకు యువకులను పంపిన ఘనత కాంగ్రెస్ అన్నారు మంత్రి సీతక్క.
అందరికీ, మీడియా పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాం. చరిత్రను చరిత్రగా భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. పూజా విధానాన్ని పూజా విధానంగానే ఎక్కడ కూడా మార్పు రాకుండా దేవుణ్ణి కొలిచే తీరు, దేవుణ్ణి మరి పూజించుకునే తీరు ఎక్కడ కూడా మార్పు రాకుండానే ఉండాలని పూజారులతో కూడా మేము పదే పదే చెప్పడం జరిగింది. వారు కూడా సహకరించి మరి మన తల్లుల యొక్క వైభవం ప్రపంచానికి పోతుంటే ఆ తల్లుల బిడ్డలుగా, ఆ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంత బిడ్డలుగా మనకెంతో గర్వకారణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించి మా మీడియా సోదరులు ఎప్పటికప్పుడు కూడా పత్రికలలో, టీవీలలో చూపిస్తున్నారు. దాదాపుగా రెండు నెలల నుంచి భక్తజనం విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పటికే ముప్పై లక్షలు దాటి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. మొన్న ఒక రోజే పది లక్షల మంది వచ్చారు. ఈ రోజు వచ్చి రోజు జాతరకు వస్తున్నారు. అవసరాలు కూడా పెరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా రాబోయే కాలంలో మరింత పెంచుతాం. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు నూట పది కోట్ల రూపాయలను సమ్మక్క సారలమ్మ పండగ నిర్వహణకు ఇవ్వడం జరిగింది. గతంలో ఇవ్వలేదు, డెబ్బై ఐదు కోట్లే ఇచ్చిండ్రు. కానీ ఈసారి నూట పది కోట్లను ఇవ్వడం జరిగింది. వాటిని కూడా ప్రతి రూపాయి ప్రతి రూపాయి అవసరం మేరకే ఖర్చు పెడుతున్నాం. ఏ రూపాయి మిగిలినా జాతర అనంతరం ఆ డబ్బులు ఇదే ప్రాంగణంలో ఖర్చు పెట్టి స్వాస్థ్యమైనటువంటి పనులు ఇంకా కొనసాగుతాయని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.